నేను ఈ సందర్భంగా ఒక అంశాన్ని ప్రస్తావించదలుచుకున్న అధ్యక్ష, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అధ్యక్ష. మనందరికీ కూడా తెలుసు, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇద్దరు అడ్వకేట్స్ మర్డర్ చేయబడ్డారు అధ్యక్ష. బ్రూటల్ మర్డర్స్, భార్యాభర్తలు రోడ్డు మీద పట్టపగలు అందరూ చూస్తుండగా ఇద్దరు అడ్వకేట్స్ మర్డర్ చేసిన విషయము ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా తెలుసు, బయట ప్రపంచానికి కూడా తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా ఆ రోజు ఆ మర్డర్లో పాల్గొన్న వ్యక్తులు ఎవరో కూడా, ఆ మర్డర్లో పాల్గొన్న వ్యక్తిని గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏ విధంగా కాపాడినరో కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. ఆ కనీసము ఆ అంటే ఆ మర్డర్లో పాల్గొన్న వ్యక్తి ఎఫ్ఐఆర్లో పేరు కూడా లేదు అధ్యక్ష, ఆయన మీద కేసు కూడా రిజిస్టర్ కాలే. ఆ వ్యక్తిని తీసుకొచ్చేసి మళ్ళీ వీళ్ళు టికెట్ ఇచ్చి ఆయన కాంటాక్ట్ చేయించిండ్రు, అది అందరికీ తెలిసిన విషయం అధ్యక్ష. అంటే అడ్వకేట్స్ అంటే నార్మల్ పీపుల్ పరిస్థితి మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా ఉండినప్పుడు. ఇప్పుడు అడ్వకేట్స్ని మర్డర్ చేస్తే వాళ్ళను అడ్వకేట్స్ని మర్డర్ చేసిన వ్యక్తుల మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోను వాళ్ళను కాపాడే ప్రయత్నము గత ప్రభుత్వంలో చేసిరని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు అప్పుడు జరిగి అడ్వకేట్స్ మర్డర్ జరిగినప్పుడు చాలా మంది అడ్వకేట్స్ బయటికి వచ్చి పెద్ద సార్ బయటికి వచ్చి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ధర్నాలు చేసిన అధ్యక్ష. అడ్వకేట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేసిన విషయము మాకందరు కూడా తెలుసు అధ్యక్ష. అప్పుడు నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ఉన్న అధ్యక్ష. ఆ రోజు ఆ రోజు అధ్యక్ష.